అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారికి జూలై నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు వీడియోకు లైక్ చేసి కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ జూలై నెల ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మీ జాతకంలో 8వ ఇంట్లో శని ఉండటం, ఈ నెల మొదటి అర్ధభాగంలో మీ జాతకంలో 12వ ఇంట్లో సూర్యుడు, శుక్రుడు ఉండటం వలన దీని కారణంగా మీ ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ అయితే వహించాలి. కెరీర్ రంగంలో మీ ఆధిపత్యం అలాగే ఉంటుంది. మీ పని అద్భుతంగా ఉంటుంది. మీరు పదోన్నతి కూడా పొందవచ్చు. మీరు కూడా పెద్ద మార్పునైతే అందుకుంటారు. వ్యాపారాన్ని నిర్వహిస్తున్న వారు నిదానంగా జాగ్రత్తగా ముందుకు పోవాలి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా సమస్యలు అయితే వచ్చేస్తాయి మీకు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది. అందమైన జీవితాన్ని గడపటానికి అవకాశం ఉంటుంది. బృహస్పతి అనుగ్రహం వల్ల మీ వైవాహిక జీవితంలో సమస్యలు తగ్గుతాయి. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వారు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ బృహస్పతి అనుగ్రహం వల్ల మీ ప్రేమ జీవితంలో కొన్ని మధుర క్షణాలు అయితే ఉన్నాయి. మీరు ప్రేమ వివాహం కోసం మీ ప్రియమైన వారిని ప్రతిపాదించవచ్చు. అది కూడా జరగవచ్చు. కర్కాటక రాశి విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఎంచుకున్న సబ్జెక్టును అధ్యయనం చేసే అవకాశం మీకు లభిస్తుంది. మీ పనితీరు కూడా పెరుగుతుంది. మీరు విదేశాలు చదువుకోవాలనుకుంటే ఈ నెల మొదటి భాగంలో మీ కోరిక అయితే నెరవేరుతుంది. కుటుంబ జీవితం. కర్కాటక రాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం పరంగా చూసుకుంటే మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. నాలుగో ఇంటికి అధిపతి శుక్రుడు ఈ నెల ప్రారంభంలో 12వ ఇంట్లో ఉంటాడు. జూలై 7న మీ జన్మరాశిలోకి వెళ్ళిపోతాడు. అటువంటి స్థితిలో మీ సుదీర్ఘ ప్రయాణ ప్రణాళికలు ఏమైనా కావచ్చు, అవి విజయవంతమవుతాయి. మీకు మీ ఇంట్లో సంతోషం, శాంతి వాతావరణం ఉంటుంది. ఏదైనా ఒక పెద్ద ఫంక్షన్ అయితే జరగవచ్చు. దీనిలో మీ మిత్రులు, బంధువులు కూడా పాల్గొంటారు. ఇంటి వాతావరణం బాగుంటుంది. 10వ ఇంట్లో ఉన్న కుజుడు మీ 4వ ఇంటిపై నెల ప్రారంభం నుండి జూలై 12 వరకు ఏడవ పూర్తి దృష్టి ఉంటుంది. దీని కారణంగా మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆస్తిపై కూడా ఆసక్తి చూపే అవకాశం ఉంది. దానికోసం ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ నెల ద్వితీయార్థంలో జూలై 12న కుజుడు వృషభ రాశిలో 11వ ఇంటికి మారుతాడు. అది మీ సంపదలో పెరుగుదలకు సమయం కావచ్చు. మీ ఆస్తిలో కొంత అమ్మకం ద్వారా కూడా మీకు లాభాలు అయితే వస్తాయి. మీ ఆస్తి మీ అంచనా ప్రకారం మంచి ధర అయితే పలుకుతుంది. కాబట్టి మీరు సంతోషంగా ఉంటారు. రెండవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఈ మాస ప్రారంభంలో శుక్రునితో కలిసి 12వ ఇంట్లో ఉండటం వలన కుటుంబ ఖర్చులు పెరుగుతాయి. కానీ కుటుంబంలో పురోగతి ఉంటుంది. కుటుంబ సంక్షేమం కోసం ఖర్చులు అయితే పెరుగుతాయి. జూలై 16 నుండి సూర్యుడు మీ రాశిలో ప్రవేశిస్తాడు. అంటే కర్కాటకం దీని కారణంగా మీకు కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. మీరు మీ అహంకారానికి దూరంగా ఉండాలి. మీరు పూర్తిగా వినయపూర్వకంగా ఉండాలి. వినయం ప్రదర్శించాలి. మీరు దీన్ని విజయవంతం చేస్తే మీ మంచి కుటుంబ జీవితం అయితే మీకు ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం, పరస్పర సహకారం కూడా ఉంటుంది. మీ తోడబుట్టిన వాళ్ళు మీకు పూర్తిగా సహాయం చేస్తారు. కానీ వారి మనసులో కొన్ని సందేహాలు అయితే ఉంటాయి. మాస ప్రారంభంలో తండ్రి స్వభావంలో కొంత మార్పు కనపడుతుంది. కాబట్టి వారి ప్రవర్తన సమతుల్యంగా ఉండేలా మరియు కుటుంబంలో శాంతి నెలకొనేలా వారితో మంచిగా మాట్లాడండి. నెల రెండో సగభాగం మరింత అనుకూలంగా అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ఎలా ఉంటుందంటే అనుకూలంగా ఉంటుంది. 10వ ఇంటికి అధిపతి అయిన కుజుడు తన స్వంత రాశి అయిన 10వ ఇంట్లో ఉండడం ద్వారా మీ పనికి బలాన్ని ఇస్తాడు. మీరు మీ ఉద్యోగంలో కష్టపడి పనిచేస్తారు. మీరు టీం లీడర్గా మీ బృందాన్ని అయితే నడిపిస్తూ ఉంటారు. మీ పనిని చూసి సహచరులు పూర్తి స్ఫూర్తి పొందుతూ ఉంటారు. ఇది మీకు ప్రాధాన్యత ఇస్తుంది. మీ కార్యాలయంలో మీ ఆధిపత్యం కొనసాగుతుంది. ఈ నెలలో మీకు ప్రమోషన్ కూడా ఉంది. బృహస్పతి 11వ ఇంట్లో ఉంటారు. జూలై 7 నుంచి 11వ ఇంటికి అధిపతి శుక్రుడు మొదటి ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అప్పుడు మీరు పదోన్నతి పొందుతారనమాట. మీ జీతంలో పెరుగుదల కూడా ఉంటుంది. 6వ ఇంటికి అధిపతి గురుడు 11వ ఇంట్లో ఉండటం వలన మీరు కృషి ద్వారా మీ ఉద్యోగంలో విజయం సాధిస్తారు. మీ కృషి మిమ్మల్ని మీ కెరియర్లో ఉన్నత స్థాయికి తీసుకెళ్లే అవకాశం కూడా ఉంది. వ్యాపార పరంగా చూసుకుంటే 7వ ఇంటి అధిపతి శని తిరోగమన స్థానంలో 8వ ఇంట్లో ఉన్నాడు. కానీ వ్యాపార లాభదాయకమైన బుధగ్రహం 7వ ఇంట్లో ఉంది. దీని కారణంగా వ్యాపారం కొనసాగుతుంది. అయితే మీరు పెద్ద నిర్ణయాలు తీసుకోవడానికి సమయం తీసుకోవాలి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. తీసుకుంటే అవి తప్పవుతాయి. కాబట్టి కాస్త ఓపిక పట్టండి. శుక్రుడు, సూర్యుడు వరుసగా జూలై 16వ తేదీలో మీ జన్మరాశిలోకి వస్తారు. ఇది మీ వ్యాపారంలో ఒకటి కంటే ఎక్కువ మంది వ్యక్తుల నుండి మీరు ప్రయోజనం పొందగల యోగం ఏర్పడడానికి దారితీస్తుంది. మీ వ్యాపారం పెరుగుతుంది. మీరు ప్రభుత్వ యంత్రాంగం నుండి కొంతమంది ప్రత్యేక వ్యక్తులను కలుసుకోవచ్చు. దీనివలన మీరు మీ వ్యాపారం సజావుగా నడవడానికి అవకాశం ఉంది. మీరు మీ వ్యాపారంలో పెద్ద మార్పు కూడా చేస్తారు. ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే ఈ నెలలో మీ ఆదాయంలో పెరుగుదలతో పాటు మీ ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. అన్నింటిలో మొదటి నెల ప్రారంభంలో శుక్రుడు, సూర్యుడు కలిసి 12 ఇంట్లో ఉండటం వలన ఖర్చులు అధికమైపోతాయి. మీ ఖర్చులు నియంత్రించుకోవటానికి మీరు చాలా ప్రయత్నం చేయాల్సి వస్తుంది. లేకపోతే మీ ఆదాయానికి అనుగుణంగా మీ ఖర్చులు భారీగా పెరగవచ్చు. అయితే బృహస్పతి మీ జన్మరాశి నుండి 11వ ఇంట్లో ఉంటారు. ఈ గ్రహస్థితి మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి పూర్తిగా సహకరిస్తుంది. కానీ అధిక ఖర్చుల కారణంగా సమస్యలు పెరుగుతాయి.
శనిగ్రహం 9వ తిరోగమన స్థితిలో మీ జన్మరాశి నుండి 8వ ఇంట్లో ఉంటుంది. దీని కారణంగా మీరు పెద్ద పెట్టుబడి పెట్టే ముందు ఆలోచించండి. అయితే ఈ సమయంలో దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడానికి మార్కెట్ పరిస్థితిని బేజీరు వేసుకుని పెట్టుబడి పెట్టాలి మీరు. జూలై 7న మీ స్వంత రాశి అయిన కర్కాటక రాశిలోకి శుక్రుడు ప్రవేశిస్తాడు. జూలై 16న సూర్యుడు మీ రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల మీ ఖర్చులు నియంత్రించడంలో మీకు సహాయం అయితే లభిస్తుంది. అవి నెమ్మదిగా అయితే తగ్గుముఖం పడతాయి. జూలై 12న కుజుడు మీ జన్మరాశి నుండి 11వ ఇంట్లో ప్రవేశిస్తాడు. ఇది మీ ఆదాయాన్ని వేగవంతం చేస్తుంది. మరొక వైపు ఖర్చులు కూడా ఎక్కువ ఎక్కువ వేగంతో తగ్గుముఖం పడతాయి. మీ ఆదాయం మరియు మీ ఖర్చుల మధ్య మంచి బ్యాలెన్స్ అయితే వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఉద్యోగం చేస్తున్న వారు ప్రత్యేక ధనలాభం పొందుతారు. కొందరికి ప్రభుత్వ రంగం నుండి లాభం ఉంటుంది. వారి ఉద్యోగంతో పాటు వ్యాపారాన్ని కూడా నిర్వహించేవారు ధన ప్రయోజనాలు పొందడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం ఆరోగ్యం అయితే ఎలా ఉంటుందంటే ఆరోగ్యం మామూలుగానే ఉంటుంది. ఎందుకంటే ఆరోగ్యమే అతిపెద్ద సంపద. మీ రాశి చక్రం నుండి 8వ ఇంట్లో తిరోగమన శని రోజువారీ దినచర్యలో క్రమశిక్షణతో శారీరక సమతుల్యతను కలిగి ఉండేలా చేస్తుంది. మీరు ఈ చిన్న అనారోగ్య సమస్య నిర్లక్ష్యం చేసినా మీ అజాగ్రత్త వైఖరి మిమ్మల్ని పెద్ద వ్యాధి వైపు అయితే తీసుకెళ్తుంది. శుక్రుడు బుధుడు కూడా 12వ ఇంట్లో కలిసి ఉండటం వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కానీ పెద్ద సమస్య అయితే ఏమీ రాదు. మీరు అప్రమత్తంగా అయితే ఉండండి. మీ ఆరోగ్య సమస్యల గురించి మీరు తెలుసుకోవాలి. దీని నుండి మీరు మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఆహారంలో పోషక విలువైన ఆహారం చేర్చుకోండి. మీరు తప్పనిసరిగా ఉదయం నడక వ్యాయామం చేయాలి. యోగా చేసుకోండి. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాన్ని పరిశీలిస్తే ఈ నెల మొత్తం 11వ ఇంట్లో ఉండటం వల్ల బృహస్పతి 5వ ఇంటిపై పూర్తిగా దృష్టి పెడుతుంది. ఇది మీ ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. 10వ ఇంట్లో ఉన్న కుజుడు కూడా 5వ ఇంటిపై దృష్టి పెడతాడు. దీని కారణంగా ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. మీ ఇద్దరు ఒకరినొకరు కొన్ని తప్పు విషయాలు చెప్పుకోవచ్చు. కానీ బృహస్పతి అన్ని చూస్తూ చూస్తూ ఉంటాడు. జూలై 12న కుజుడు మీ జన్మరాశి నుండి 11వ ఇంట్లో కూర్చొని 5వ ఇంటిని 7వ దృష్టితో చూస్తుంది. దీని కారణంగా ఈ కాలం మీ ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లటంలో సహాయపడే ఒక కొత్త శక్తి ప్రవాహం ఉంటుంది. మీ వివాహ ప్రతిపాదన అంగీకరించబడుతుంది. ఈ విధంగా ఈ నెల మీ ప్రేమ జీవితానికి అద్భుతమైన రుజువు చేస్తుంది. విద్యార్థులకు ఎలా ఉంటుందంటే చదువులు స్వల్ప ఆటంకాలు, ఆరోగ్యకరమైన అసౌకర్యాల కారణంగా ఏకాగ్రత లోపిస్తుంది. పాఠ్యాంశాలను సరైన రీతిలో నేర్చుకోవటానికి మీరు అవసరమైన చర్యలు తీసుకోవాలి. అడ్డంకులు అధిగమించడంలో ఉపాధ్యాయులు, గురువుల మార్గదర్శకత్వంలో ప్రయోజనకరం మీకు. పాఠశాల విద్యార్థులు తమ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఉన్నత స్థానాలు కైవసం చేసుకోవచ్చు. ఉన్నత చదువులు చదివిన విద్యార్థులు తమ లక్ష్యాలతో గణనీయమైన పురోగతిని సాధిస్తారు. విదేశీ విద్యకు సంబంధించిన అవకాశాలు ఈ నెల ద్వితీయార్థంలో బాగా పనికి వస్తాయి.
పరిహారం విషయానికి వస్తే మీరు తప్పనిసరిగా హనుమాన్ చాలీసా పఠించాలి. శనివారం నాడు చీమలకు పిండిని ఆహారంగా పెట్టాలి. పరమశివుని ఆరాధించడం ద్వారా మానసిక ఒత్తిడి నుంచి మీరు బయటపడతారు. వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.